హలో అండి అందరికీ. ఈజీగా మునగాకు టమాటా ఫ్రై ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. మునగాకు హెల్త్ కూడా మంచిది కదా, ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి, అందుకని స్టార్ట్ చేసేస్తున్నా. ఫస్ట్ అయితే మునగాకు పుల్లలు లేకుండా తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. అట్లాగే ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడైపోయిన తర్వాత జీలకర్ర వేసి చిటపట అన్న తర్వాత రెండు మూడు వెల్లిపాయలు, కొంచెం అల్లం ముక్కలు కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు కూడా చిన్న కట్ చేసుకొని వేసుకొని వేగిన తర్వాత కొంచెం మొత్తం తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా చిన్న కట్ చేసుకుని వేసుకొని వేగాలి బాగా. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందాక మనం కడిగి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మంట అయితే చిన్నగానే పెట్టుకోవాలి, మగ్గించుకోవాలి బాగా. నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి బాగా. మొత్తం కిందికి పైకి మొత్తము కలిసిపోయేంత వరకు, నూనెలో కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు చిన్న టమాటా ముక్కలు చిన్నవి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అందులోనే టమాటా కూడా స్కిన్ పైకి వచ్చేంత వరకు నూనెలోనే స్కిన్ పైకి పైకి వచ్చేంత వరకు నూనెలోనే ఉడికించుకోవాలి బాగా. నేనైతే వాటర్ అయితే ఏం వేయట్లేదు. కొంచెం తర్వాత కొంచెము ఉప్పు, సారీ కొంచెము పసుపు, కొంచెం కారం పొడి, ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపోయినంత కారం పొడి కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. చపాతీలు అయితే భలే టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. రైస్లో కూడా బాగానే ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే like and share, subscribe. Thank you for watching.